పెన్షనర్స్కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ను విడుదల చేస్తూ ట్రెజరీ శాఖ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షనర్స్ పెండింగ్ బకాయిలను మనకి విడుదల చేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఆర్థిక శాఖ విడుదల చేసింది అని చెప్పి తాజా సమాచారం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా 6,200 కోట్లకు సంబంధించి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో మనకి ఈ రోజు నుంచి అమౌంట్ అయితే క్రెడిట్ అవుతున్నాయి. మీరు కూడా చెక్ చేసుకుని ఇక్కడ చూడొచ్చు. ఇవాళ 11:30 నుంచి మనకి ముఖ్యంగా పెన్షనర్స్, ప్రభుత్వ ఉద్యోగులు ఇద్దరు ఖాతాల్లో మనకి అమౌంట్ అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఎల్లుండి సాయంత్రానికి పూర్తి స్థాయిలో నిధులు అయితే అందరికీ కూడా క్రెడిట్ అవుతాయని చెప్పి ఉన్నతాధికారులు చెప్పడమే జరిగింది. బకాయిలు విడుదల చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు ఈ నెల 20న ఆదేశించిన నేపథ్యంలో మనకి ఆర్థిక శాఖ ఈ నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్. ఎందుకంటే ముఖ్యంగా చాలా వరకు బకాయిలు మనకి నిలిచిపోయిన నేపథ్యంలో ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టడం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్, అదేవిధంగా పెన్షనర్స్కి సంబంధించి పెన్షన్ సకాలంలో చెల్లింపు చేసేలా చట్టబద్ధత చేయాలని చెప్పి కోరడమే జరిగింది. సో దీనిపైన కూడా మనకి చట్టం చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే పెన్షనర్స్కి పెన్షన్లు సకాలంలో అందడం అయితే లేదు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా వివిధ రకాల బెనిఫిట్లు రావాల్సి అయితే ఉందని అవి మొత్తం చెల్లించాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక్కొక్కటిగా విడుదలవుతాయి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date.